Hello friends, అందరికీ నమస్కారం. ఈ వ్లాగ్ వచ్చేసి మదర్స్ డే రోజు. అందరికీ హ్యాపీ మదర్స్ డే. నన్ను షెరుని మా ఆయన మా మేడం వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేసి, నాని మా ఆయన వచ్చేసి తరగపులాకి వెళ్తున్నారు అత్తని మామని కలవడానికి. కలిసి మళ్ళీ ఈవినింగ్ వచ్చేసినారు ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి makeup చేసే చూపిస్తున్నాను పిల్లలకి. మార్నింగ్ 9 కంతా మేము ఇంటికి వెళ్ళినాము మేడం వాళ్ళ ఇంటికి. 9, 9:30 అయి ఉంటుంది. కానీ ఇక్కడ kuchipudi పిల్లలు వచ్చేసి మార్నింగ్ 7కే వెళ్ళినారు, రెడీ అవుతూ ఉన్నారు. ఆల్మోస్ట్ ఇది 2-3 అవర్స్ పడుతుంది ఫ్రెండ్స్ రెడీ కావడానికి. 11 అయ్యింది మేము ఆ రోజు అందరికీ makeup అంతా కంప్లీట్ అయ్యేలోపు. మేడం వాళ్ళ ఇంటి నుంచి మళ్ళీ సస్య ప్రైడ్లో ప్రోగ్రామ్ ఉండింది, అక్కడికి బయలుదేరేలోపు 11 అయింది అనుకుంటా ఆ రోజు. ఈ విధంగా పిల్లలందరూ రెడీ అయినాక ఫైనల్ ఫోటో ఈ విధంగా తీసుకున్నాను. ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. ఇంకా తర్వాత సస్య ప్రైడ్కి వెళ్ళినాం ఫ్రెండ్స్. ఈ వ్లాగ్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్,